Asia cup రెండు వేల ఇరవై ఐదులో భాగంగా కీలక మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ జట్టుపై శ్రీలంక అద్భుత విజయాన్ని సాధించింది. ఈ మ్యాచ్లో ఆఫ్ఘన్ బ్యాటర్ మహమ్మద్ నబీ సిక్సర్ల వర్షం కురిపించాడు. శ్రీలంక స్టార్ స్పిన్నర్ దునిత్ వెల్లలాగే వేసిన చివరి ఓవర్లో మహమ్మద్ నబీ సిక్సర్ల వర్షం కురిపించాడు. నబీ సిక్సర్లు బాదిన అదే బౌలర్కు సంబంధించి విషాదకర సంఘటన చోటు చేసుకుంది. ఆఫ్ఘనిస్తాన్తో కీలక మ్యాచ్ జరుగుతుండగా అతని తండ్రి సురంగ వెల్లలాగే గుండెపోటుతో కొలంబోలో కన్నుమూశారు. శ్రీలంక విజయ సంబరాలు చేసుకుంటున్న సమయంలో యువ క్రికెటర్ దునిత్ వెల్లలాగే పుట్టెడు దుఃఖంలో మునిగిపోయాడు. మ్యాచ్ జరుగుతుండగానే అతడి తండ్రి తుది శ్వాస విడువగా టీం అధికారులు ఈ విషయాన్ని దునిత్ వెల్లలాగేకు మ్యాచ్ అనంతరం చెప్పారు. మ్యాచ్ మధ్యలోనే ఈ విషయం శ్రీలంక మేనేజ్మెంట్ కు తెలిసినప్పటికీ మ్యాచ్ విజయం సాధించిన తర్వాత సమాచారం అందించడం గమనార్హం. దాంతో వెంటనే వెల్లలాగే ఫీల్డ్ ను వదిలి తన తండ్రిని ఆఖరి చూపు చూసుకోవటానికి శ్రీలంక బయలుదేరి వెళ్లాడు. సమాచారం తెలిసిన వెంటనే దునిత్ వెల్లలాగే కన్నీళ్లు పెట్టుకోగా శ్రీలంక ప్లేయర్లు అతన్ని ఓదార్చారు. అయితే దునిత్ వెల్లలాగే తండ్రి మృతి నేపథ్యంలో సూపర్ ఫోర్ కు దూరమయ్యే ఛాన్స్ ఉన్నట్లు తెలుస్తోంది. ఇక బంగ్లాదేశ్, పాకిస్తాన్, భారత్ తో జరిగే కీలక పోరులో వెల్లలాగే అవసరం ఖచ్చితంగా ఉంది. గ్రూప్ దశలో శ్రీలంక జట్టు వరుసగా మూడు విజయాలతో స్టాండింగ్ విక్టరీని నమోదు చేసింది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ కు దిగిన ఆఫ్ఘనిస్తాన్ ఆరంభంలో తడబడింది. డెబ్బై ఒక్క పరుగులకే ఐదు వికెట్లు కోల్పోయి కష్టాల్లో పడింది. అయితే చివర్లో రషీద్ ఖాన్, మహమ్మద్ నబీల బ్యాటింగ్ తో జట్టు ఇరవై ఓవర్లలో నూట అరవై తొమ్మిది పరుగులు సాధించింది. అనంతరం నూట డెబ్బై పరుగుల లక్ష్యంతో బరిలోకి దిగిన శ్రీలంక బ్యాటర్లు అద్భుతంగా రాణించడంతో కేవలం నాలుగు వికెట్లు మాత్రమే కోల్పోయి విజయం అందుకుంది.